నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం. గత ఇరవై ఐదేళ్లుగా ప్రజల విశ్వాసాన్ని చూరగొంటూ ఆర్థిక సేవలలో ముందంజలో ఉన్న మహారాజా కోఆపరేటివ్ అర్బన్ బ్యాంకు నూతన శాఖను సోమవారం నర్సీపట్నంలో ఆంధ్రప్రదేశ్ శాసనసభ స్పీకర్ శ్రీ చింతకాయల అయ్యన్న పాత్రుడు ప్రారంభించారు. బ్యాంకు పదకొండవ శాఖ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన స్పీకర్ మాట్లాడుతూ బ్యాంకింగ్ రంగంలో మహారాజా బ్యాంక్ ఒక ప్రత్యేక గుర్తింపును తెచ్చుకుందని కొనియాడారు. నాడు నాటిన మొక్క నేడు వృక్షమై పదకొండు శాఖలతో సుమారు ఐదు వందల కోట్ల టర్నోవర్తో ఐదు వేల మంది సభ్యులతో విజయవంతంగా నడుస్తూ ఉండడం ఆనందదాయకమన్నారు. మాకవరపాలెం ప్రాంతంలో రాబోయే పరిశ్రమలు, టౌన్షిప్ల వల్ల ఆర్థిక లావాదేవీలు మరింత పెరుగుతాయని, ఈ అవకాశాన్ని బ్యాంకు సద్వినియోగం చేసుకుంటూ సామాన్యులకు, డ్వాక్రా మహిళలకు, చిన్న వ్యాపారులకు అండగా నిలవాలని స్పీకర్ ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో డీసీసీబీ చైర్మన్ కోన తాతారావు, ప్రముఖ వ్యాపారవేత్త మరియు సీఎంఆర్ షాపింగ్ మాల్ అధినేత మావూరు వెంకటరమణ, మహారాజా బ్యాంక్ వ్యవస్థాపక అధ్యక్షులు ఎం కృష్ణంరాజు పాల్గొన్నారు.
మరి ఈరోజు మన నర్సీపట్నంలో మన మహారాజా అర్బన్ బ్యాంక్ ఓపెన్ చేయడం చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, ఈ కార్యక్రమానికి చాలా ముఖ్యమైన వ్యక్తులు కూడా వచ్చారు. వీరు చైర్మన్ గారు కృష్ణరాజు గారు, ఇతనే ఫౌండర్ ఈ బ్యాంక్. అంటే వాస్తవంగా చెప్పాలి, నిజం చెప్పాలంటే ఫౌండర్ అయినప్పటికీ కూడా అశోక్ గజపతిరాజు గారి ప్రోత్సాహంతో కుటుంబ సభ్యులు, వీళ్ళందరూ కూడా కుటుంబ సభ్యులాగా ఉండి వారి సహకారంతో వారి ఆశీర్వాదంతో స్టార్ట్ చేశారు. ఈ బ్యాంక్ ఫస్ట్ నర్సీపట్నంలో పదకొండో బ్యాంక్ అంతే కదండి, eleventh branch.
బ్రాంచ్
First branch first branch నేనే ఓపెన్ చేశాను. అశోక్ గారు ఇదే ఫోటో, అశోక్ గారు నేను ఎప్పుడండి రెండు వేల పది ఫిఫ్త్ ఐదు మే రెండు వేల సంవత్సరంలో ఓపెన్ చేసాం ఫస్ట్ బ్రాంచ్.
ఇరవై సంవత్సరాలు
ట్వంటీ ఫైవ్ ఇయర్స్లో అంచెలంచెలుగా ఎదుగుతూ బ్రహ్మాండంగా ప్రజల ఆదరణ పొంది బ్యాంక్ ఒక రెప్యుటేషన్ తీసుకొచ్చారు. మహారాజా బ్యాంక్ అంటే ఒక నమ్మకమైన బ్యాంక్ అన్నటువంటి పేరు తీసుకొచ్చారు. అలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెంచుకుంటూ లెవెన్త్ బ్యాంక్ ఇది ఇక్కడ మన నర్సీపట్నం ఓపెన్ చేయడం నాకు ఆనందంగా ఉంది. మరి ఈ కార్యక్రమానికి మరి ప్రస్తుత సెంట్రల్ బ్యాంక్ చైర్మన్ తాతారావు గారు, మా ఇద్దరికి చిరకాల మిత్రులు. అలాగే ఇదే సెంట్రల్ బాబు సెంట్రల్ బ్యాంక్ కి ముందు రాజు గారు కూడా చైర్మన్ చేశారు. Korukonda Sainik School one of the best school in India. అటువంటి స్కూల్ ఆ రోజులు పడుతున్నప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ మేము స్కూల్ ఇస్తాం, ల్యాండ్ ఇవ్వమంటే ఎంత ల్యాండ్ అది ఒక
మూడు మూడు ఒక ఎకరాలు
సెంట్రల్ గవర్నమెంట్ అనౌన్స్ చేశారు, ఎవరన్నా ల్యాండ్ ఫ్రీగా ఇస్తే నేను స్కూల్ ఇస్తాను.
స్కూల్ మూడు వందల ముప్పై ఎకరాలు ప్యాలెస్ అండి.
ప్యాలెస్
సర్వే చేయలేదు ప్యాలెస్
ఆ, ఆ ప్యాలెస్ అండి, ప్యాలెస్ తో పాటు మూడు వందల నలభై మూడు వందల యాభై ఎకరాలు ఫ్రీగా ఇచ్చేయండి కోరుకొండ సైనిక్ స్కూల్ కోసం. One of the best Sainik school in India. అటువంటి ఎడ్యుకేషన్ కోసం సర్వస్వం త్యాగం చేసినటువంటి మహనీయుడు అశోక్ గారు. ఆ మహనీయుడితో ఆశీర్వాదం కూడా ఈ బ్యాంక్ ఉంది, ఈ ఉంది.
మార్కెట్ ఆయన లేకుంటే ఏ మనిషి చేయలేదు.
అంత ఆ మహనీయుడితో ఆశీర్వాదం కూడా ఉంది. అంచేత బ్యాంక్ తప్ప- అభివృద్ధి చెందాలి, పది మందికి ఉపయోగపడాలి. బ్యాంక్ పడడం గొప్పతనం కాదు, పది బ్యాంక్ ద్వారా పది మందికి ఉపయోగపడాలా, పది మంది బాగుపడాలా, పది మంది వ్యాపారాలు చేసుకోవాలా, ఆ వ్యాపారస్తులు మళ్ళీ పది మందికి ఉద్యోగాలు ఇవ్వాలి. అటువంటి పరిస్థితి రావాలని చెప్పి మనస్ఫూర్తి కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.